తెలంగాణలో ఉద్యాన పంటల సాగును పెంచడం ద్వారా రైతులకు అధిక ఆదాయం కల్పించడం, రాష్ట్రంలో పండ్లు మరియు కూరగాయల కొరతను తగ్గించడం లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. పూర్వం చాలా రకాల పండ్లు, కూరగాయలు ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి అవ్వడం వల్ల ధరలు అధికంగా ఉండేవి. పేద మరియు మధ్యతరగతి ప్రజలకు భారంగా మారింది. అందువల్ల రైతులు ఎక్కువగా మామిడి పంటలను మాత్రమే నాటేవారు. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సమగ్ర పంటల పథకాలు, ఆర్థిక సహాయం మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతుల ద్వారా రైతులను ప్రోత్సహిస్తుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో 1,00,000 ఎకరాలపై ఉద్యాన పంటలు సాగు చేయడానికి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యంగా మామిడి, డ్రాగన్ పండు, అవకాడో, బత్తాయి, అరటి, జామ, బొప్పాయి వంటి పంటల సాగుకు ఎకరాకు 20 నుండి 32 వేల వరకు రాయితీలు అందించబడతాయి. కూరగాయల సాగుకు ఎకరాకు 9,600 రూపాయలు, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, పసుపు, పూలు వంటి సుగంధ ద్రవ్యాలకు ఎకరాకు 8,000 వరకు సహాయం అందుతుంది. పూల సాగుకు ఎకరాకు 40,000 వరకు రాయితీలు ఇవ్వడం ద్వారా రైతులు పూల ఉత్పత్తిలో ప్రోత్సాహం పొందగలుగుతున్నారు. ఇంకా పాత తోటల పునరుద్ధీకరణకు 2 కోట్లు, నీటి వనరుల సృష్టికి 2,18,00,000 రూపాయలు, ప్లాస్టిక్ మల్చింగ్కు 13 కోట్లు కేటాయించారు. సేంద్రియ సాగు, నర్సరీల ఏర్పాటు, చల్లటి నిల్వ, పాలీహౌస్ల వంటి ఆధునిక వ్యవసాయ యూనిట్లకు 30 నుండి 50% వరకు రాయితీ ఇవ్వనున్నారు. ఈ ప్రోత్సాహకాలు రైతులకు పంటల పెరుగుదలలో సమర్థవంతంగా, తక్కువ శ్రమ మరియు తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందడానికి సహాయపడతాయి. రాష్ట్ర ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలు, శిక్షణా శిబిరాల ద్వారా రైతులకు పంట, కూరగాయల మార్కెట్ డిమాండ్, పంటల ఎంపిక, నీటి సరిపడిన వాడకం మరియు పురుగు మందుల నియంత్రణ వంటి అంశాల్లో అవగాహన కల్పిస్తుంది. డ్రిప్ నీటి పద్ధతి, స్ప్రింక్లర్లు, తక్కువ నీటితో సాగు వంటి ఆధునిక పద్ధతులు రైతుల పంటల సమర్థతను మరింత పెంచుతాయి. రైతులు రాయితీలు, ఆధునిక వ్యవసాయ పద్ధతుల ద్వారా తక్కువ ఖర్చుతో అధిక దిగుబడిని పొందగలుగుతారు. ఈ సమగ్ర విధానం ద్వారా రాష్ట్రంలో పండు, కూరగాయలు స్వయం సమృద్ధి సాధ్యమవుతుంది. ధరలు స్థిరంగా ఉంటాయి. తాజా పండ్లు ప్రజలకు సులభంగా అందుతాయి. రైతులు పంటల ఎంపిక, నీటి వినియోగము, పురుగు నియంత్రణ, ఆర్థిక సన్నాహాలు, ఆధునిక పద్ధతులు, నిల్వ, మార్కెట్ విధానాలను ఒక్క సౌకర్యం ద్వారా అమలు చేయగలుగుతారు. తెలంగాణ ప్రభుత్వం అందించే ఆర్థిక మరియు సాంకేతిక మద్దతు రైతులను స్వతంత్ర, లాభదాయక మరియు సుస్థిరమైన వ్యవసాయ విధానం వైపు దారితీస్తుంది.